Hi hello, welcome back to our channel Likhitha world. So చాలా రోజుల తర్వాత అయితే వ్లాగ్ తీస్తున్నాను అనమాట. ఏంటంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ అయితే ఈ వీడియో ఫస్ట్ టైం చూసిన వారు అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే లైక్ చేయండి, షేర్ చేయండి. అయితే చాలా బాగున్నా, మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. సో వీడియోలోకి వెళ్తే మాత్రం ఈ సీజన్లో, ఈ సీజన్ అనే కాదు, ఆల్మోస్ట్ చాలా వరకు అయితే దోమలు చాలా తయారవుతున్నాయి అన్నమాట. సో ఈ వీడియో టైటిల్ ఏంటంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ 5 నిమిషాల్లో దోమల్ని ఎలా తరిమి కొట్టాలి అంటే, ఈ సీజన్లో దోమలు చాలా ఉంటాయి కదా, ఈ సీజన్ అనే కాదు, ఇప్పుడు అయితే ఎక్కడైనా ఇంట్లో అయినా బయట అయినా ఏంటంటే ఎక్కువ మాత్రం సిటీలలో ఉండదు, ఎందుకంటే పక్క పక్కకే మురికి కాలువలు మోరీలు ఉంటాయి కాబట్టి దానివల్ల దోమలు చాలా ఉంటాయి అన్నమాట సిటీలో. సో ఇప్పుడైతే ఊర్లలో కూడా అట్లనే తయారైనాయి అన్నమాట. అంటే ఇక ఈ దోమలు ఎక్కడ చూసినా ఫుల్ దోమలు తయారైనాయి అన్నమాట. సో ఏంటంటే ఈ దోమలు అంటే ఈ దోమలు కరవడం వల్ల మనకైనా సరే పిల్లలకైనా సరే ఇప్పుడు లేని లేని రోగాలు వస్తున్నాయి కదా. అంటే ఈ దోమకాటు వల్ల ఏమంటారు డెంగ్యూ, మలేరియా, ఫీవర్ ఇవన్నీ వస్తాయి కదా. ఇప్పుడైతే ఇంకా మనకి ఇప్పుడు HMPV మనకు కొత్తగా వైరస్ వస్తుంది కదా, కరోనా. సో అందువలనైతే మనం చాలా జాగ్రత్తగా ఉండాలి. అలాగే మన చుట్టుపక్కల మన సరౌండింగ్స్లో కూడా చాలా నీట్గా ఉంచుకోవాలన్నమాట. సో ఇంకా ఏంటంటే దోమలను మనం ఎలా తరిమి కొట్టాలి అంటే మనం ఏం చేస్తామంటే, మనం ఒకవేళ బెడ్ మీద పడుకున్నాం అనుకో, బెడ్ మీద పడుకుంటే అంతవరకే ఏదన్నా ఏమంటారు నెట్ కట్టుకుంటాం, లేదా ఏదన్నా ఏమంటారు ఆల్ అవుట్ పెడతాం. ఆల్ అవుట్ పెడితే కొద్దిసేపట్ల పోతాయి, మళ్ళీ వస్తాయి. సో ఇవి కాకుండా నేను ఒక మంచి న్యాచురల్ టిప్ చెప్తాను అనమాట. సో ఏ టిప్ ఏంటో చూద్దాం పద.
సో ఇక్కడనైతే 2 ప్రమిదలు అయితే తీసుకోవాలన్నమాట. తీసుకున్న తర్వాతనైతే ఇక్కడ నేనైతే కర్రీ ఆయిల్ తీసుకున్నా. సో కర్రీ ఆయిల్ అయితే వాడొద్దు, వేప నూనె అయితే వాడాలి. అది వాడడం వల్లనైతే స్మెల్కి అయితే ఉండవు అన్నమాట. ఇంకోటి ఏంటంటే ప్రమిదలు తీసుకోవాలి, కటోరాలు బౌల్స్ అయితే తీసుకోకూడదు, ఎందుకంటే మనం ఎప్పుడు వాడతాం కాబట్టి ఇవే బెటర్ అన్నమాట. సో అవి కూడా తీసుకోవచ్చు, ఇవి లేని వాళ్ళు నా దగ్గర ఉన్నాయి కాబట్టి నేను ఇవి వాడాను అనమాట. సో నెక్స్ట్ ఏంటంటే బత్తి తీసుకోవాలన్నమాట. బత్తి అయితే నూనెలో నానుకొని మనం దీపం వెలిగించే దగ్గర కొద్దిగా ఇట్లా అనుకొని అయితే అక్కడ పెట్టేసుకోవాలి. ఈ ప్రమిదలో కూడా వేసుకున్నాను అనమాట నేను. వేసుకున్న తర్వాతనైతే దీపం వెలిగించడానికి కొద్దిగా నూనె ఉంటే వెలగదు కాబట్టి ఇట్లా ఒత్తుకోవాలన్నమాట. ఒత్తుకున్న తర్వాత నెక్స్ట్ ఇక్కడ ఏంటంటే మెయిన్ పాయింట్ బగారాకు అనమాట. నేను ప్రీవియస్ వీడియోలో కూడా చెప్పాను అనమాట పురుగులను ఎలా తరిమి కొట్టాలనేసి. సో నేనైతే ఈ బగారాకు అయితే ఈ వీడియోలో మెయిన్ అన్నమాట. సో బగారాకు అయితే ఇలా ముక్కలు ముక్కలుగా చేసుకోవాలి. చేసుకున్న తర్వాతనైతే ఈ ఫస్ట్ ప్రమిదలో అయితే వేసుకోవాలన్నమాట. ఈ వాసనకైతే అస్సలు ఉండవు అన్నమాట. ఈ వాసనకి అలాగే మన వేప నూనె వాసనకైతే దీపం వెలిగించడం వల్ల అస్సలే ఉండవు అన్నమాట. సో వేప నూనె తీసుకోండి, షాప్లో ఎక్కడైనా దొరుకుతుంది అనమాట. సో నెక్స్ట్ ఏంటంటే హారతి కర్పూర బిళ్ళలు అన్నమాట. ఇది కూడా చాలా యూస్ఫుల్ అనమాట. పురుగులు బొద్దింకలు ఉండవు అనమాట ఈ వాసనకి. సో ఇక్కడ ఏంటంటే కొద్దిగా హారతి కర్పూర బిళ్ళలు అయితే నలుచుకొని వేసుకోవాలన్నమాట. పౌడర్ అనేది అందులో ఆయిల్లో కలుస్తుంది అనమాట. సో నెక్స్ట్ అయితే కంప్లీట్ అయిపోయింది. ఇక్కడ దీపం వెలిగించుకోవాలి. వెలిగించుకొని నైట్ టైంలో చేయాలన్నమాట. సో ఇది జ్యోతిష్యం ప్రకారం అయితే ఇంకా ఏమంటారు, మనకు దిష్టి తగలకుండా అలాగే ఎలాంటి శక్తులు మన మీద పడకుండా ఉంటుంది అనమాట. సో ఇలా ట్రై చేయండి మీరైతే, ఇదైతే చాలా యూస్ఫుల్ అవుతుంది అనమాట. సో నేనైతే డైలీ చేస్తాను అనమాట. సో మీరు కూడా చేయండి, ఓకేనా. ఈ టిప్ నచ్చితే మాత్రం లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, ఓకేనా.
సో చూశారు కదా ఎట్లా చేసిందో, అట్లా వేయండి. ఖచ్చితంగా దోమలు అయితే ఉన్నాయన్నమాట. నేను రోజు అట్లనే ట్రై చేస్తా. ఆ నూనెనైతే బయట దొరుకుతుంది ఖచ్చితంగా షాప్లో, అది తెచ్చి అలా ట్రై చేయండి. అలాగే దోమల దగ్గర అయితే చాలా చాలా జాగ్రత్తగా ఉండాలన్నమాట. సో ఈ సీజన్లో కూడా చాలా జాగ్రత్తగా ఉండాలి, ఎందుకంటే దోమ. సో ఇంకేంటంటే ఈ వీడియోలో నేను చెప్పాల్సుకుంది మెయిన్ పాయింట్ ఏంటంటే, ఇప్పుడు 5 years below వాళ్ళకే మన HMPV కొత్తగా వస్తుంది కదా కరోనా వైరస్, అదైతే వస్తుంది కాబట్టి ఫీవర్, కోల్డ్, కాఫ్ ఏదైనా చూపించండి, ఓకేనా. బాయ్ అందరికీ. టిప్ మాత్రం ఖచ్చితంగా ఫాలో అవ్వండి, ఓకేనా. బాయ్, నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం.